అందుకని మేము అడుగుతున్నాం, పల్లి పార్టీగా కోరుతున్నాం, తమ్ములారా మీరందరూ రండి, కదిలి రండి, అక్కలారా చెల్లెళ్ళారా అందరూ రండి, కలిసి ఒక్క జెండా కింద మనం ఈ దేశంలో ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకుందాం. ఎర్ర జెండా లేకమై
సమరాల telangana పోరుకు చిరునామా సమరాల telangana.
ఇప్పటి వరకు సిపిఐ సీనియర్ నాయకులు, మాజీ శాసనసభ్యులు ఎన్నో ఎన్నో విషయాలు వివరించి చెప్పినారు. ఇప్పుడు ప్రజానాట్య మండలి వారు కార్యక్రమం కొనసాగిస్తారు.
వీరుల గన్నమ్మ.
మూడు నెలల నుంచి లేవని అమ్మ మరి అంగన్వాడీలు అంటే ఇంకా అసలు జీతాలు రావట్లేదు వేరే వాళ్ళంటే ఇన్ని రకాల ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇరవై తొమ్మిది చట్టాలు వస్తే ఈ మోడీ ప్రభుత్వం మరి ఆయన మొత్తం వాటిని రద్దు చేసి నాలుగు కోట్లకు విభజించి సమ్మె హక్కు రచిస్తా ఉన్నాడు. సమ్మె చేయకపోతే హక్కులు వచ్చేటియా? ఈ దేశానికి పోరాటం చేయకపోతే స్వాతంత్రం వచ్చేదా? telanganaలో నైజాం రాజ్యం అంతమయ్యేదా? మొన్న ప్రత్యేక telangana వచ్చేదా అని అడుగుతున్నాను. కాబట్టి మరి మనిషి సంపద అంతా ఉన్నది, ఈ దేశంలో సంపద కురవలేదు దానికి, కానీ కొద్ది మంది చేతులు ఉన్నది. అందరికి సంపద కావాలా, అందరికి అందాలా చెందాలా, ప్రతి వాడు బతకాలా అని చెప్పేసి పోరాడేది ఎర్రజెండా పార్టీ. మరి ఇవాళ సహజ వనరులు కళ్ళబెడతా ఉన్నారు, కట్టబెడతా ఉన్నారు. ఇవాళ మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్పొరేట్ల కూలీ చేస్తా ఉన్నాడు. కార్పొరేట్లు మరి శక్తులకన్నిటి కూడా అడ్డగోలుగా మరి వాళ్ళ ప్రభుత్వ సొమ్ములు వాళ్ళకి అప్ప అప్పనంగా అప్పచెప్తా ఉన్నాడు. రైతులకు ఒక పైస ఇయ్యాడు, కూలీలకు ఒక పైస పెంచాడు, లేదా పన్నులు జిఎస్టీ పన్నులు వసూలు చేస్తాడు, అడ్డగోలు వసూలు చేస్తున్నారు. కానీ వాళ్ళకి మాత్రం కార్పొరేట్ సంస్థలకు మాత్రం మరి వాళ్ళ పన్నులు రైతులు ఇస్తున్నాడు. మొండి బకాయి పేరుతో పన్నెండు లక్షల రూపాయలు మాఫీ చేశాడు. ఇప్పుడు మొన్ననే మరి ఆదాని గ్రూప్ అంటే గుజరాత్ వాడు ఆదాని గ్రూప్, ఆదాని కాంట్రాక్టర్, మరి ఈయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నరేంద్ర మోడీ, ఇప్పుడు ఆయనకు ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఎల్ఐసి నుంచి వెళ్ళి మరి ఇచ్చేశాడు. వాడు కట్టకపోతే ఎల్ఐసి మునిగిపోతుంది. పబ్లిక్ సెక్టర్ అంటే ప్రభుత్వ రంగ సంస్థలు ధ్వంసం చేస్తూ కార్పొరేట్లకు పెద్దపీట వేస్తున్నటువంటి చరిత్రను అర్థం చేసుకోవాలి. అందుకనే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులను, కర్షకులను, రై కూలీలను, అలాగే సామాజిక న్యాయం కొరకు ఎస్సీ, బీసీ, బడుగు బలహీన వర్గాల పైన మరి వాళ్ళందరినీ కూడా దాడులు చేస్తున్నాడు. మైనార్టీల పైన నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అలాగే ముస్లింల పైన మైనార్టీ దాడులు చేస్తున్నారు. ఆ దాడులను ఖండిస్తూ మరి రానున్న కాలంలో కూడా ప్రజలందరూ చైతన్యవంతులు కావాలి. మరొక అంశం ఏంటంటే కమ్యూనిస్ట్